రాబోయే ధనత్రయోదశి రోజున పిడికెడు ఉప్పుతో ఒక చిన్న పరిహారం చేసుకుంటే మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఏ విధంగా చేయాలి, ఎవరు చేయాలి, కలిగే లాభాలేంటి, ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. చాలా చాలా తేలికైన సింపుల్ పరిహారం ఇది. తక్కువ ఖర్చుతో అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే పరిహారం ఇది. ఈ ధనత్రయోదశి రోజున ఉప్పు ప్యాకెట్ కొనుక్కొచ్చి దాంతో ఈ పరిహారం చేసుకోవాలి. అది ఎలానో చెప్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎప్పుడూ చెప్పే మాటే, ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాల సమస్యలకు సంబంధించిన పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగిన ఏదైనా ఒక పరిహారాన్ని కానీ పూజని కానీ మీరు చేయగలిగేదాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకి వెళతాము. ఇక ఈ పరిహారానికి కళ్ళుప్పు అవసరం ఉంటుంది. కొన్ని ప్రాంతాల వారు రాతి ఉప్పు, సముద్రపు ఉప్పు అని ఈ రకంగా పిలుస్తుంటారు. మరి మీ ప్రాంతంలో ఏమంటారో చెప్పండి. లేదంటే మెత్తటి ఉప్పు అయినా సరే ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ఒక కేజీ ప్యాకెట్ కొనుక్కొచ్చుకోండి, తెచ్చుకొని పరిహారం చేయాలి. ఎవరైతే పరిహారం చేస్తారో వాళ్ళు అదృష్టవంతులు అవుతారు. ప్రతి పనిలోనూ వాళ్ళకి విజయం వస్తుంది. మాకు అదృష్టం బాగాలేదండి, కలిసి రావటం లేదండి, ఎన్ని పూజలు చేసినా మాకు కలిసి రావటం లేదండి, ఇలాంటి వారు కానీ ఎవరైనా సరేనండి, ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. చేసుకోవడం వల్ల ఖచ్చితంగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇలాంటి ధనత్రయోదశి రోజు లాంటి కొన్ని కొన్ని రోజుల్లో మంచి శక్తి ఉంటుంది. అలాంటి రోజుల్లో మనం కొన్ని పరిహారాలు చేసుకుని అనుకున్న కోరికలు సాధించుకోవచ్చు. మీకు ఇప్పటి వరకు కూడా చాలా వరకు పరిహారాలు చెబుతూ వస్తున్నాను. చేసిన వారు చాలా మంచి రిజల్ట్ వచ్చింది అని అన్నవారు కూడా ఉన్నారండి. అలానే ఇప్పుడు మనకి వచ్చే దీపావళికి ఈ రోజుల్లో మనం తప్పకుండా చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా చెబుతూ వస్తున్నాను. అదే రకంగా ఇక్కడ ఒక మూడు పరిహారాలు చెప్తాను ఈ వీడియోలో. మీకు ఏది కుదిరితే దాన్ని చేయండి. అయితే ఇందాక చెప్పుకున్న విధంగా ధనత్రయోదశి రోజున ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో ధనత్రయోదశి రోజున ఎలాంటి వస్తువులు మనం తెచ్చుకుంటే మనకు అదృష్టం కలుగుతుందనే టాపిక్ మీద ప్రీవియస్ వీడియో కూడా ఉందండి. అందులో భాగంగా నేను ఉప్పు తెచ్చుకోమని కూడా చెప్పాను. అదేవిధంగా ఇక్కడ కూడా మీరు కొత్త ప్యాకెట్ని ధనత్రయోదశి రోజున తెచ్చుకొని ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఈ ధనత్రయోదశి శనివారం రోజు సాయంత్రం నుంచి మొదలవుతుంది. అయితే ఒక వీడియోలో టైమింగ్స్ కూడా చెప్పానండి. అలానే ఆదివారం కూడా ధనత్రయోదశి అనేది ఉంటుంది. ఈ శనివారం త్రయోదశితో ఉంటుంది కాబట్టి దీనిని శని త్రయోదశి అని కూడా పిలుస్తారు. అందుకని శనివారం రోజున కాకుండా ఆదివారం రోజు ఉదయం పూట తెచ్చుకోండి ఉప్పుని, కానీ మధ్యాహ్నం మాత్రం తెచ్చుకోకండి.
ఇంట్లో ఉన్న ఉప్పుతో మాత్రం ఈ పరిహారం చేయకండి, మీరు తెచ్చుకున్న ఉప్పుతోనే చేసుకోవాలి. అలా మీరు తెచ్చుకున్న తర్వాత ఆ ఉప్పుని గాజు డబ్బాలో కానీ లేదంటే పింగాణి డబ్బాలో ఉంటాయి కదండి, ఆ డబ్బాలో పోయండి. పోసి దానిలో పువ్వుతో ఉన్న ఒక ఐదు లవంగాలు వేయండి. వేసిన తర్వాత మీ వంటకు వాడుకోండి. ఎప్పుడైతే ఉప్పుని డబ్బాలో పోసి లవంగాలు వేసి పెడతారో అంటే ఈ ధనత్రయోదశి రోజు నుంచి మీరు ప్రతిరోజు మీ వంటకాల్లో ఆ ఉప్పుని ఉపయోగిస్తూ వెళ్ళండి. కొన్ని రోజులు ఆ డబ్బాలో ఉన్న ఉప్పు కంప్లీట్గా అయిపోతుంది, ఎప్పటికైనా అయిపోతుంది వాడుతూ ఉంటే కనుక. ఉప్పు కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఆ లవంగాలను మాత్రం అలానే ఉంచండి. దాంట్లో మళ్ళీ ఉప్పు పోసుకుంటూ వాడుతూ ఉండండి. ఇలా చేస్తూ ఉంటే కనుక అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మనం కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. ఉప్పుకి ఎంత శక్తి ఉంటుందో మనందరికీ తెలిసింది, లక్ష్మీ స్వరూపం అని కూడా అంటారు. అలాంటి ఉప్పుని మన ధనత్రయోదశి రోజున తెచ్చుకొని వాడుకుంటూ వెళితే చాలా చాలా మంచిదండి. ఈ పరిహారం ప్రతి ఒక్కరికి కూడా వీలయ్యే పరిహారం. ఖచ్చితంగా ధనత్రయోదశి రోజున చేయండి. అలానే మరొక పరిహారం, పిడికెడు ఉప్పుతో ఈ పరిహారాలు చేసుకోవాలి. అది ఎలా అంటే, మీరు ఒక పిడికెడు ఉప్పు తీసుకోండి. కళ్ళుప్పు కానీ రాళ్ళుప్పు, మెత్తటుప్పు ఏదైనా సరేనండి. పిడికెడికి మీ చేతికి ఎంత వస్తుందో అంత పిడికెడు ఉప్పును తీసుకోండి. తీసుకొని ఇలాంటి గాజు బౌల్లో వేయండి. ప్లాస్టిక్ బౌల్ మాత్రం యూజ్ చేయకండి. గాజు బౌల్తోనే ఈ పరిహారం చేసుకోవాలి. అలా గాజు బౌల్లో ఒక పిడికెడు ఉప్పు వేశారు. తర్వాత దీన్ని ఈశాన్య భాగంలో, అంటే ఈశాన్య భాగం అంటే ఇక్కడ పూజా మందిరం ఉందనుకోండి, అక్కడ పెట్టుకోవచ్చు ఈశాన్య భాగంలో. లేదంటే ఇంట్లో ఎక్కడైనా ఈశాన్య భాగంలో మొత్తం చూసుకొని ఈశాన్య భాగంలో ఈ బౌల్లో ఉప్పు వేసి మూత పెట్టకుండా భాగంలో పెట్టండి. ఈశాన్య భాగం అంటే ఇక్కడ తూర్పు ఉత్తర మధ్య ఉన్న కార్నర్ భాగం ఏదైతే ఉందో ఆ భాగాన్ని ఈశాన్య భాగం అంటారు. అక్కడ పెట్టండి, ఇంటి లోపల పెట్టండి. మీరు ఈ ధనత్రయోదశి రోజున ఎప్పుడైనా పెట్టి దీపావళి వరకు అక్కడే ఉంచి, దీపావళి అయిపోయిన తర్వాత రెండవ రోజు ఈ ఉప్పును తీసుకువెళ్ళి సింక్లో పోసి కడిగేసేయండి. ఈ పరిహారానికి గాజు బౌల్నే వాడాలి. ఈ రకంగా మీరు చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి ఇబ్బంది పెడుతుంటే కనుక ఆ ఉప్పు తీసుకుంటుంది. ఏదైతే నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుందో అదంతా కూడా తగ్గిపోతుంది. తర్వాత మీ ఇంట్లోకి అమ్మవారు ప్రవేశిస్తుంది. నకారాత్మక శక్తి పోవడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీ అమ్మవారు వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. చాలా మంచి పరిహారం ఇది. ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోండి. అలానే మరొక పరిహారం, దీపావళి రోజు రాత్రి మీరు పడుకునే ముందు, టైమింగ్స్ అంటూ ఏదీ లేదండి, మీరు పడుకునే ముందు ఒక గాజు గ్లాస్ తీసుకోండి. గాజు గ్లాస్ని వాడాల్సి ఉంటుందండి ఈ పరిహారానికి కూడా. దాంట్లోకి నీళ్లు తీసుకోండి. ఆ నీళ్ళల్లో ఒక రెండు చెంచాల ఉప్పును వేసి దక్షిణ పడమర కార్నర్ ఏదైతే ఉంటుందో నైరుతి భాగంలో, అంటే మీ ఇంటి మొత్తంలో హాల్లో అవ్వచ్చు, కిచెన్లో అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు, అంటే నైరుతి భాగంలో ఆ కార్నర్లో పెట్టండి. దీపావళి రోజు రాత్రి మీరు పడుకునే ముందు గాజు గ్లాసులో నీరు పోసి దానిలో ఉప్పు వేసి పెట్టండి. తర్వాత ఆ గ్లాసుని ఒక వారం వరకు అలానే కదపకుండా ఉంచండి. తర్వాత ఒక వారం అయిపోయిన తర్వాత ఆ నీళ్ళని బయట డ్రైనేజీలో పోసేయండి. సింక్లో మాత్రం పోయకండి, బయట ఎక్కడైనా సరే డ్రైనేజీ ఉంటుంది కదా, దాంట్లో పోయండి.
గ్లాసులో నీరు కాస్త తక్కువే తీసుకోండి. ఇంట్లో ఏదైనా నకారాత్మక శక్తి ఉంటే ఆ నీళ్లు కలర్లోకి మారిపోతాయి, అంటే రంగు మారిపోతుంది. ఎప్పుడైతే ఆ నీళ్లు రంగు మారుతాయో ఆ ఉప్పు కూడా పొంగుతుంది. మీరు గ్లాసు నిండుగా తీసుకుంటే ఆ ఉప్పు పొంగడం వల్ల నెగిటివ్ ఎనర్జీ బయటకు వచ్చేస్తుంది. కాబట్టి మీరు అలా చేయకుండా హాఫ్ గ్లాసే నీళ్లు తీసుకొని దాంట్లో ఉప్పు వేసి పెట్టండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఏదైనా ఆగిపోయిన పనులు, ఆటంకాలు అలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీని లాక్కునే ఒక శక్తి ఉంటుంది. ఏదైతే రావాల్సిన dhanam ఉందో అది వస్తుంది. ఏదైనా చేసే పనుల్లో ఆటంకాలు వస్తాయి, అవన్నీ కూడా తొలగిపోతాయి. దీపావళి రోజున చేయాలండి ఈ పరిహారాన్ని. ఒకవేళ మీకు కుదిరితే చేయండి, లేదంటే మగవాళ్ళైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చు, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే చేయొచ్చు. ఇలా ఈ పరిహారం చేసుకోండి. ఈ మూడు పరిహారాలు చేసుకుని మీకు వీలుంటే తప్పకుండా మూడు పరిహారాలు చేసుకోవచ్చు. లేదంటే ఒక పరిహారం చేసుకోవాలనుకున్నా కానీ ఒకటైనా సరే చేసుకోవచ్చు. మొదటి పరిహారంలో మనం లవంగాలు వేసి ఉప్పు వేసుకొని ఇంట్లో వాడుకుంటూ ఉండాలి. అలా ఉప్పు అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త ప్యాకెట్ తీసుకొచ్చి పోస్తూ మళ్ళీ నెక్స్ట్ ధనత్రయోదశి వచ్చే వరకు ఆ లవంగాలు దాంట్లోనే ఉంచండి. మళ్ళీ ధనత్రయోదశి రోజున మళ్ళీ ఇదే రకంగా ఉప్పు వేసి లవంగాలు వేసి చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల పనులు ఆగిపోవడము, సగం సగం అవ్వడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా పూర్తవుతాయి. అదృష్టవంతులవుతారు. ఉప్పుకి నకారాత్మక శక్తి తీసుకోవడమే కాదు, అదృష్టాన్ని కూడా కలగజేస్తుంది. అలాంటి శక్తి దానికి ఉంది. ఇంకా అనేక ప్రయోగాలకు, తంత్ర మంత్ర యజ్ఞ యాగాదులకు కూడా వాడుతూ ఉంటారు. మనం ఆహారంలో ఎంతగా వాడతామో తంత్రమంత్ర ప్రయోగాలకు కూడా అంతగా వాడతారు. అపనమ్మకం అనేది లేకుండా నమ్మకం పెట్టి చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది, అదృష్టం మీకు కలిసి వస్తుంది. సో ఇప్పుడు చెప్పుకునే ఈ మూడు పరిహారాల నుంచి మీరు మూడు పరిహారాలు చేస్తారా లేదంటే ఒక పరిహారం చేస్తారా అన్నది కూడా నాకు కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో నా వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.